నేనే ప్రపోజ్ చేశా. తను ఒప్పుకోలేదు. మొత్తానికి ఆమెను ప్రేమించానని ఒప్పుకున్న young rebel star Prabhas. Darling ప్రభాస్కి ప్రపంచవ్యాప్తంగా ఎంతటి ఫాలోయింగ్ ఉందో అందరికీ తెలిసిందే. తెలుగు ఇండస్ట్రీని ఇంటర్నేషనల్ లెవెల్లో నిలబెట్టడంలో కీ రోల్ ప్లే చేశాడు యంగ్ రెబల్ స్టార్. ఆయన కటౌట్కు తగినట్లుగానే భారీ మొత్తంలో అభిమానులను సంపాదించుకున్నాడు. కానీ వారు కోరుకున్నట్లుగా పెళ్లి మాత్రం చేసుకోలేకపోతున్నాడు. అనుష్కతో ప్రేమలో ఉన్నాడని, త్వరలో మ్యారేజ్ కాబోతుందని రూమర్స్ వచ్చినా ఫ్రెండ్స్ అని క్లారిటీ ఇచ్చారు ప్రభాస్ అండ్ అనుష్క. ఆ తర్వాత కృతి సనన్తో వివాహం అని గుసగుసలు వినిపించాయి. మధ్యలో కాజల్ని వివాహం చేసుకుంటారని పుకార్లు షికార్లు చేశాయి. కానీ వారిద్దరి మధ్య అలాంటిదేమీ లేదని అర్థమైపోయింది. ఇంతకీ మా హీరో ఎవరినైనా ప్రేమించాడా లేదా అని తలలు పట్టుకుంటున్న వేళ ఓ స్టోరీ నెట్టింట వైరల్ అవుతుంది. ఓ ఇంటర్వ్యూలో యాంకర్ మీరు ఇప్పటివరకు ఎవరినైనా లవ్ చేశారా అని అడగ్గా ఇంట్రావర్ట్ హీరో స్మైల్ ఇస్తూ సమాధానం ఇచ్చాడు. చాలా మంది అమ్మాయిలకి ప్రపోజ్ చేశా. కానీ రిజెక్ట్ చేశారు అని తెలిపాడు. ఇక దీనిపై రియాక్ట్ అవుతున్న నెటిజన్లు ప్రభాస్ను కూడా అమ్మాయిలు కాదనుకుంటున్నారా? అలాంటప్పుడు మనం లవ్ చేసిన పాప నో చెప్పడంలో అర్థం ఉంది. అంటే ఈ విషయాన్ని లైట్ తీసుకోవాలి అని కామెంట్ చేస్తున్నారు. ఇక కొందరేమో ప్రభాస్ అన్న అబద్ధం చెప్తున్నాడని అంటున్నారు.